హాయ్ అండి, నేను అల్లం నిల్వ పచ్చడి చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. హాఫ్ కేజీ అల్లం తీసుకున్నాము. కొంచెం ముదురుగా ఉన్న అల్లం తీసుకోవాలండి నిల్వ పచ్చడికి. పై పొట్టంతా ఇలా తీసేసుకోవాలి. తీసేసుకుంటే ఒకసారి కడిగి తడి లేకుండా చేసుకోవాలి. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి చిన్నగా. నేనైతే మరీ చిన్నగా కట్ చేశానండి, ఎందుకంటే మిక్సీలో నలుగుతుందో లేదన్నట్టుగా చిన్నగా కట్ చేశాను. కొంచెం పెద్ద అయినా పర్లేదు. ఇలా సన్నగా కట్ చేసుకుని, అదండి మీరు చూసుకుని మిక్సీలో నలుగుద్దా లేదా అనేది చూసుకుని కట్ చేసుకోవాలండి. గ్రైండర్లో వేసుకున్నా పర్వాలేదు, గ్రైండర్లో కన్నా అండి మిక్సీలో అయితేనే ఈజీగా అయిపోద్ది నాకు తెలిసి. బెల్లం కూడా ఇలా తురుము కింద తీసుకోవాలండి. నేనైతే ఇలా చాకుతో కట్ చేసేసాను. ఇలా అయితే ఈజీగా వచ్చేస్తుందండి బెల్లము. ఇలా సన్నగా కట్ చేసేసాను. బెల్లం కూడా హాఫ్ కేజీ తీసుకోవాలి. హాఫ్ కేజీ అల్లానికి హాఫ్ కేజీ ఎండుమిర్చి, హాఫ్ కేజీ బెల్లం తీసుకోవాలండి. అలాగే నూనె కూడా ఒక హాఫ్ కేజీ పడుతుంది. నేను పల్లీ నూనె వేసాను, వేరుశనగ నూనె అండి. ఈ అల్లం ముక్కలు వేయించేసుకోవాలి. అల్లం ముక్కలు అది బ్రౌన్ కలర్ వచ్చి బంగారు రంగులో వచ్చే వరకు వేయించుకోవాలండి. సంవత్సరం నిల్వ ఉంటుందండి, ఇంకా ఎక్కువ రోజులే ఉంటుంది. అంత బాగుంటుంది ఇలా చేసుకుంటే. మీరు కూడా ఇలా చేసుకోండి. నా వీడియో నచ్చిన వాళ్ళు ఫ్రెండ్స్ ఎవరికైనా ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే ఎండుమిర్చి కూడా వేయించేసుకోవాలండి. ఎండుమిర్చి అయితే ఈ కలర్లో వచ్చేటట్టు వేయించుకోవాలండి, అప్పుడు బాగుంటుంది పచ్చడి. రెడ్ కలర్లో కన్నా అల్లం పచ్చడి ఇదే కలర్లో బాగుంటుంది. ఎండుమిర్చి కూడా వేయించుకున్న తర్వాత ఆయిల్ పక్కకు పెట్టేసుకోవాలి. దానిలో తాలింపు పెట్టుకుంటాను నేను. అలాగే హాఫ్ కేజీ చింతపండు తీసుకోవాలండి, గింజలు ఏమి లేకుండా చూసుకుని. అన్నీ కొలతలు సమానమే అండి. అల్లము, ఎండుమిర్చి, బెల్లము, చింతపండు 4 సమానంగానే వేసుకోవాలి. ఉప్పు కూడా అంతే వేసుకోవాలండి, కాకపోతే ఉప్పు మనం కొంచెం తగ్గించి వేసుకోవాలి. తర్వాత చూసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా ఒకసారి చింతపండుని గింజలు లేకుండా చూసుకునండి, కడిగేసి మళ్ళీ మంచి వాటర్ వేసుకుని నేను ఉడికిస్తున్నాను. చింతపండు మంచిగా ఉడికిపోవాలండి. మూత పెట్టేస్తే గుజ్జు కింద ఉడికిపోతుంది.
తీయ తీయగా, కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ఇలా చింతపండు ఉడికిపోయిన తర్వాత అండి, దీనిలోనే నేను బాగా ఉడికిపోవాలి చింతపండు. బెల్లం కూడా వేసేసుకోవాలండి ఇందులో. అలా గుజ్జు కింద ఉడికిపోయింది. హాఫ్ కేజీ బెల్లం కూడా వేసేసానండి. ఇలా పాకం కింద వచ్చి బెల్లం కూడా ఉడికిపోతుంది. మనం డైరెక్ట్గా చింతపండు వేసేస్తే అండి ఇలా గుజ్జు గుజ్జు కింద ఉండదు, మరీ గట్టిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా కొంచెం కొంచెం లూజుగా ఉంటుందండి పచ్చడి. మీకు కళ్ళుప్పు అయితే కళ్ళుప్పు వేసుకోండి. నేను టాటా సాల్ట్ వేస్తున్నాను. హాఫ్ కేజీ కదండి, హాఫ్ కేజీకి నేను 400 గ్రాములు ఉప్పు వాడానండి. ఎలా అయినా దీనిలో కొంచెం వేసాను, మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు కూడా మళ్ళీ వేసుకున్నాను. ఇవి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిరపకాయలు, అల్లం ముక్కలు అవన్నీ ఉన్నాయి కదండి, మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో నేను ధనియాలు మిగతావి ఏమి వేయనండి. ఇలాగే అసలు ఇలాగే చేసుకునేవారు, మాకైతే ఇలాగే చేసుకునేవారండి, సమానమైన కొలతలు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మిగతా ఉప్పు నేను ఇందులో వేసేసుకున్నాను అండి. చింతపండు గుజ్జులో బెల్లము చింతపండు ఉంది కదా, అది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. 400 గ్రాములు అయితే ఉప్పు నాకు కరెక్ట్గా సరిపోయిందండి. మీకు ఇంకా కావాలంటే వేసుకోండి, చూసుకోవాలి. ఫస్టే మొత్తం అర కేజీ వేసేసుకోకూడదు. ఇది చాలా బాగా వచ్చింది. ఇది మన ఇడ్లీలోకి వాటి దోశలోకి కావాలంటే అండి కొంచెం తీసుకుని నేనైతే లిక్విడ్ కింద చేసేసి అదే వేసుకుంటాం అన్నట్టు. రైస్లోకి అయితే మామూలు ఈ పచ్చడే వేసుకుంటాం. ఇడ్లీ దోశలోకి కొంచెం వాటర్ వేసండి లిక్విడ్ చేస్తాను. మిగతాయి కూడా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి మిరపకాయలు పట్టుకున్న తర్వాత అండి ఇది ఈ చింతపండును బెల్లం గుజ్జు వేసుకోవాలి. లేకపోతే మిరపకాయలు నలగవు ఫస్ట్ వేసేసుకుంటే అండి కలిపి.
మంచిగా బెల్లం పాకం కింద వచ్చండి. చట్నీ అయితే చాలా బాగుంటుంది. తాలింపు పెట్టుకోవాలండి. శనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు వేసానండి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. కొన్ని మెంతులు కూడా వేసుకోవాలండి. మిర్చి కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పెద్ద వెల్లుల్లిపాయ అండి దంచి ఇలా వేసాను. మీకు నచ్చితే ఇలా వేసుకోండి, లేకపోతే మిక్సీ పట్టే దానిలో అయినా వేసేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. నేనైతే తాలింపులోనే వేస్తాను అండి వెల్లుల్లిపాయ. ఇంగువ వేసాను ఒక స్పూన్, ఎక్కువ కాబట్టి అండి కొంచెం ఎక్కువనే ఇంగువ వేసాను. ఇంగువతోనండి అల్లం పచ్చడి చాలా బాగుంటుంది టేస్ట్. అంతే అండి. ఈ తాలింపు చల్లారిన తర్వాత మన పచ్చడి ఇందులో వేసేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ కేజీ పడుతుందండి నూనె. సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. Thank you.